కర్నూలు జిల్లా టీడీపీ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రులు, ఎమ్మెల్యే, నియోజకవర్గం ఇన్ఛార్జీలు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ జీఎస్టీ మహాసభను అనుకున్న దానికంటే అశేష జనవాహినిని తరలించి ఎలాంటి ఆటంకం లేకుండా సభ విజయవంతం కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పగడ్బందీగా పోలీస్ బందోబస్తుతో మహాసభ విజయవంతం కావడానికి సహకరించిన పోలీసు ఉన్నతాధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
మన బహిరంగ సభ ఎంత సక్సెస్ అయిందంటే, కర్నూలు నుంచి ఇప్పుడే ఒక ప్రోగ్రాం పోయినా, మా ఆర్యవైశ్యాస్ది ఒక ప్రోగ్రాం పోయి ఎంతమంది వచ్చారని చెప్పి చేతులు ఎత్తి చెప్పండి అని చెప్పిన ఎయిటీ పర్సెంట్ చెప్పారండి. జనరల్గా ఆ కర్నూలు సిటీ అన్నమాట, సిటీ నుంచి అంతమంది రావడము అది మధ్యాహ్నం పూట చాలా డిఫికల్ట్. అట్లాంటిది ఎందుకంటే మోడీ గారు, చంద్రబాబు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ రావడం, వాళ్ళు చెప్పేదాన్ని విని ఫ్యూచర్ ఎట్లుంటుంది అనేది వాళ్ళు తెలుసుకోవడం, జిఎస్టీ విషయాలు తెలుసుకోవడం, it was a grand grand success అండి. Not only from Kurnool, ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారండి. స్వతహాగా వచ్చారు. మేమేమి కొంతమందికి బండ్లు కూడా పెట్టలే, స్వతహాగా ఇండిపెండెంట్గా జస్ట్ పాసెస్ చేయండి సార్ మేము వస్తామని చెప్పి రావడం జరిగింది. It is a history అండి. ఎప్పుడు.